కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మాట్లాడుతూ ప్రాణం ఉన్నంత వరకు టీడీపీని వదిలే సమస్యే లేదు. 45 సంవత్సరాల రాజకీయంలో ఎప్పుడూ కార్యకర్తలు గాని నాయకులు గాని నన్ను విడిచిపెట్టలేదు. అందుకని ఎన్డీఏ కూటమిలో భాగంగా అధిష్టానం ఆదోని నియోజకవర్గానికి బీజేపీ పార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరూ ఆదోని నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేని గెలిపించుకోవడానికి కృషి చేయాలని వారన్నారు.
సోదరులకు ఇచ్చాం, ఒకసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాం. ఇప్పుడు కూడా మరి ఈయన ఇప్పుడు ఇక్కడ పోటీ చేసే వ్యక్తి భారతీయ జనతా పార్టీ అయిన వాల్మీకి సోదరుడు. ఆదోని నియోజకవర్గంలో ఉన్న వాల్మీకి సోదరులు, కురువ సామాజిక వర్గానికి సంబంధించిన ఆ సోదరులకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈసారి మీరు ఈరోజు బలమైన నాయకులు, మీ అందరి గౌరవంతో ఉన్న నాయకులు ఉన్నా కూడా ఎందుకు ఇస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకి గౌరవించాలనే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసే టికెట్లు ఇస్తూ ఉన్నారు. దయచేసి దీన్ని ఉపయోగించుకోండి. ఈసారి మీరు గెలిపించుకోలేకపోతే భవిష్యత్తులో ఎవరు కూడా టికెట్లు ఇవ్వరు. ఇంకా గెలిచే వాళ్ళకి పక్కకు పెట్టి ఎవరు గెలుస్తారో వాళ్ళకే టికెట్లు ఇస్తారు. కాబట్టి పర్టికులర్గా మా ఆదోని నియోజకవర్గంలో బీసీ వర్గాల్లో అధికంగా ఉన్నది వాల్మీకులు, కురువ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. మరి గతంలో కూడా చాలామంది వీళ్ళు మా కురువ సామాజిక వర్గానికి ఇచ్చిన ముఖ్య నాయకులు మాకు ఖచ్చితంగా ఎవరు టికెట్ ఇస్తే పార్టీలకు అతీతంగా వాళ్ళకే చేస్తామని కూడా చెప్పారు. మా పార్టీ తరఫునే ఈరోజు ఎంపీగా ఇచ్చాం. మరి అవతల పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేదు.